అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచలా. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 1⃣7⃣4. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu 517. ఇల్లు కొల్లజేయ రిహపరముల జూచి దీనవృత్తిచేత దిరుగుచుంద్రు భక్తి కలిగియుండి ప్రాజ్ఞులౌ సజ్జనుల్ విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: భక్తి కలవాడే సజ్జనుడు. భక్తి కలిగిన అన్ని ఫలితములు చక్కగా ఉండును. Vemana Padyalu 518. ఇల్లు గట్టగనిచ్చు ఇల్లు దూరగనిచ్చు ఇంటి కగ్నియు బెట్టి కంటనిచ్చు కంట నిల్పితే శివుని మింటనే జేర్చురా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: ఇల్లు కట్టి గృహప్రవేశం చేసి భగవంతుని ధ్యానించువాడు మోక్షకామియగును. దైవకృప సిద్ధించును. లేనిచో అన్నియు కష్టనష్టములే కలుగును. Vemana Padyalu 519. ఇల్లు నాలి విడిచి ఇనుప కచ్చల గట్టి వంటకంబు నీటి వాంఛలుడిగి యొంటి నున్నయంత నొదవునా తత్వంబు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: ఇల్లు ఇల్లాలుని విడిచి ఇనుప గోచి పెట్టుకొని అన్నింటియందు కోరికలు విడిచి ఒంటరిగా జీవించినచో తత్వము అబ్బదు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.